హలో అందరికీ అస్సలాము అలైకుం. క్యారెట్ ఖీర్ చేస్తారా ఎప్పుడైనా మీరు? ఈ క్యారెట్ ఖీర్ చాలా బాగుంటుంది. ఎవ్రీ ఫ్రైడే ఏదో ఒక స్వీట్ చేస్తూ ఉంటాను. ఈ ఫ్రైడే నేను క్యారెట్ ఖీర్ చేశాను. క్యారెట్ని తురిమి పెట్టుకునేయాలి. రెండు గంటల సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. తొందరగా అయిపోవాలంటే ఈ క్యారెట్ ఖీరు పాలు గాంచి పక్కన పెట్టుకునేయాలి. ఇప్పుడు స్టవ్ పైన బండి పెట్టుకొని నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకునేయండి. నేను కాజు, బాదం, చిరంజి పప్పు, కిస్మిస్ వేసుకొని ఎర్రగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకునేసాను. తర్వాత అదే బాండీలో ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకునేసేయాలి. తర్వాత అదే బాండీలో ఇంకా కొద్దిగా ఆ నెయ్యి వేసుకొని మనం రెండు గంటల సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని మనము పక్కన కాంచి పెట్టుకున్న పాలను కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత క్యారెట్ కూడా వేసి బాగా కలుపుకొని షుగర్ వేసుకోవాలి. నేను కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటున్నాను, అందుకే షుగర్ తక్కువ వేసుకున్నాను. లేకపోతే షుగరు స్వీట్లెస్ కోవా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవి వేసుకొని బాగా కలుపుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలుపుకునేస్తే అదిరిపోయే క్యారెట్ ఖీర్ రెడీ అండి. ఇంకా డీటెయిల్గా కావాలంటే ఫుల్ వీడియో ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.